నమస్తే, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు వీడియో వచ్చేపాటికి బుధవారం 12వ తారీఖు 11వ నెల నవంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మార్కెట్ హాల్లో మంచి ధరలు అయితే పలికాయి అనమాట. ముందుగా చూసుకున్నట్లయితే బళ్ళారి ఏసీ దగ్గర గురించి కూడా మాట్లాడుకుందాం. బళ్ళారి ఏసీలోన ఈరోజు వచ్చేపాటికి బుధవారం 45,000తో వ్యాపారాలనే డబ్బీ మార్కెట్ అయితే గిన డబ్బీ మంచి ధరలు అయితే పలికినాయి. ఈరోజు ఒక లాట్ వచ్చేసి 51,000 పోయిందనమాట. అది రేపు చెప్తాను. 51,000 వరకు రీచ్ అయిందంటే మంచి ధర అనే చెప్పుకోవచ్చు. అంటే ఒక లాట్ వెళ్ళింది, అన్ని లాట్స్ అయితే పోలేవు. అన్నీ వచ్చేసి 35 నుంచి 40 లోపునే ఉన్నాయన్నమాట. బెస్ట్ క్వాలిటీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అదనమాట. అది కూడా ఒక 2-3 బస్తాలకు వెళ్ళిండొచ్చు అని నా అంచనా. ఎందుకంటే చాలామంది ఆ రేట్స్ అయితే పోలేవు. ఎందుకంటే ఇప్పుడు 10,000 అయితే పెరిగే సూచనలు అయితే ఇంకా కనిపించలేదన్నమాట. ఒక 2-3 వేలు అట్లా రైజ్ అయినట్లు కనిపిస్తుంది. 43, 42 ఇట్లా పోయే ఛాన్స్ అయితే ఉంది ప్రజెంట్ ఉన్న రేట్లలో. అలాగే 6263 చూసుకున్నట్లయితే ఈరోజు 28,000 అట్లా కొనుగోలు అయితే స్టార్ట్ చేసినారు. డబ్బీ పాతదిగినైతే 30,000 వరకు నడిచింది. అంటే ఇంతకుముందు ఏడాది, ఈ ఏడాది అయితే లేదు. ఈ ఏడాది వచ్చేసి మనకి ఇవే రేట్స్ అనమాట. డైలీ చెప్తున్నాం కదా, 30 నుంచి 40,000 లోపలనైతే పోతున్నాయి. కొద్దిమంది 33, 32, 34 ఇట్లా పోయినాయి అనమాట. కడ్డీ కూడా ఈరోజు 45,000 ఒక బస్తా అయితే పోవడం జరిగిందనమాట. మంచి క్వాలిటీలు ఉంటే గిన 40,000 బెస్ట్లు వేసినారు. అంటే ఎక్కువ బస్తాలు ఉండేవైతే గిన 40,000 అట్లా వేసినారనమాట. ఈరోజు రైతులు కూడా చాలామంది అమ్ముకున్నారు. 2043 కూడా 34, 35,000 వరకు నడిచింది ఈరోజు మార్కెట్. మంచి క్వాలిటీలు ఉంటే ఏడో ఒకసారి పడుతుంది. లో క్వాలిటీ ఉంటే గిన 32, 33 టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక 6263 కూడా మంచి క్వాలిటీ ఉంటే ఈ సంవత్సరం పెట్టిన వాళ్ళు అయితే గిన 28,500 టాప్లు అయినాయి. మనకు 2043లు కూడా మీడియాలు ఉంటే 20 నుంచి స్టార్ట్ అయినాయి. కొన్ని 22, 24, 25, 26 ఇట్లా నడిచినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే చాలా తక్కువగా పోతున్నట్టు వచ్చేసి కొంచెం సీడ్ రకాలు అనమాట. తేజ కాస్త పెరగలేదు. తేజ కూడా 14,000 అట్లా నడుస్తుందనమాట. సూపర్ 10లు 12.5, 13 నడిచినాయి. 341లు వచ్చేసి ఈరోజు 14,000 రీచ్ అయిందనమాట. ఇంకా మార్కెట్లోకి వస్తే ఈ రేట్స్ అనమాట. మార్కెట్లో ఇప్పుడు కొద్దిమంది షాంపులు వేస్తున్నారు, షాంపులు తీస్తున్నారు అనమాట. అలాగే డబ్బీ కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే ఈ ఏడాది వచ్చేసి సెకండ్స్ కానీ మీడియాలు కానీ 18,000 నుంచి 22, 24 టాప్లు అయినాయి అనమాట. కొన్ని క్వాలిటీలకు రేట్లు ఉండొచ్చు, కొన్ని క్వాలిటీలు తక్కువ ఉండొచ్చు అనమాట. అలాగే సర్పన్ 102 30, 32 టాప్లు అయినాయి. మంచి క్వాలిటీలు ఉంటే సర్పన్ 102 ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ వస్తే 35,000 వేసే అవకాశం ఉంది. క్వాలిటీ కావాలన్నమాట. అంటే గత 3 సంవత్సరాల కింద రేటు ఈ సంవత్సరం వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక చూసుకున్నట్లయితే సెకండ్స్ వచ్చేసి 2043 సెకండ్స్ 12 నుంచి స్టార్ట్ అయినాయి, 18,000 టాప్లు అయినాయి సెకండ్స్. సెకండ్స్లో క్వాలిటీ ఉంటే 22,000 వరకు రీచ్ అయిందనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 14,500 టాప్లు అయినాయి. కొత్త అయితే 16, 16.5 అట్లా వేస్తున్నారు అనమాట. అలాగే 273లు వచ్చి అగిన ఇప్పుడు 13, 14 టాప్లు అయ్యే అవకాశం ఉంది. 1008 1లో త్రిమూర్తి 411 ఏం రాలేదనమాట. వస్తే గిన 12.5 నుంచి 13,000 వేస్తారు. కర్నూలు డీడీలు కూడా 13,000 వరకు రీచ్ అయింది ఈరోజు. సూపర్ 10లు కూడా మంచి క్వాలిటీలు మనకు బెస్ట్లు ఉంటే గిన 14,000 పోయినట్లు చెప్పుకున్నాం. మీడియాలు ఉంటే 8-9 వేలు వేస్తున్నారు. కర్నూలు డీడీలు కూడా అంతే, 12,000 వేస్తున్నారు అనమాట. ఇక మనం చూసుకున్నట్లయితే కొన్ని సీడ్ క్వాలిటీలకి సెకండ్స్ అయితే గిన 8 నుంచి 10,000 ఉన్నాయి. తెల్లగాయలు పర్లేదు. మళ్ళీ డబ్బీ కడ్డీ తెల్లగాయలు ఈరోజు చూసుకున్నట్లయితే 10, 12,000, 14,000 వరకు రీచ్ అయింది, మంచి క్వాలిటీ ఉంటే గిన. అదే తెల్ల పొరలు ఎక్కువగా ఉంటే గిన 5-6 వేలు వేస్తున్నారు. పూరా సిగరెట్లు ఉంటాయి కదా, అట్లా ఆ కలర్ ఉంటే 5,000, 6,000కు మించి అయితే పట్టడం లేదు. అలాగే 2043 మనం చూసుకున్నట్లయితే తెల్లగాయలు బాగుంటే గిన 8 నుంచి 10,000 వరకు పెడుతున్నారు. క్వాలిటీ బాగుండాలి. క్వాలిటీ బాగాలేకుంటే మార్కెట్ లేదనమాట. ఇంకా బళ్ళారి ఏసీ దగ్గరకు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే 35,000 వరకు కొనుగోలు చేస్తున్నారు, 35 నుంచి 36. మళ్ళీ ఒక ట్రాన్స్పోర్ట్ 2-3 వేలు వేసుకొని, అంటే రోజు రోజు మార్కెట్ రైజ్ అవుతుంది కాబట్టి వ్యాపారస్తులు గుమ్మి కొడుతున్నారు. ఇక్కడ ఏసీ దగ్గర కూడా మీరు పెట్టుకోవచ్చు, లేదనుకుంటే బ్యాడ్కి, హుబ్లీకి ఇట్లా కూడా తీసుకురావచ్చు. ఇక్కడ కూడా తెల్లగాయలు కూడా 8 నుంచి 10,000 వరకు కొంటున్నారు. తెల్లగాయలు ఒక 10 బస్తాలు అట్లుండి మనం అమ్ముకోవాలనుకుంటే గిన పెట్టుకోవచ్చు టెండర్కి. ఇక్కడ 5531 కూడా ఇక్కడ 12, 12.5 కొంటున్నారు. ఇక మళ్ళీ చూసుకున్నట్లయితే హుబ్లీకి వచ్చేపాటికి కొంచెం తేడా ఉంది, కొంచెం రేట్స్ పెరిగినాయి. మనం ఇవే రేట్సే ఉన్నాయన్నమాట. బ్యాడ్కి వచ్చేపాటికి డైలీ డైలీ కాస్త మార్పులు చేర్పులు అయితే చేర్పుస్తున్నాయి రెండు మార్కెట్లకి. ఇప్పుడు హుబ్లీ మార్కెట్ ఎక్కువగా నడిచింది. ఎవరైనా రావాలనుకున్నప్పుడు కింద నా నంబర్ ఉంటుంది, ఆ క్వాలిటీ పెట్టి చూడండి, రేట్స్ పడతాయి లేదో అనేది కూడా మీకు తెలియజెప్తాను అనమాట. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక డైలీ డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు కూడా వీడియో నచ్చింటే లైక్ చేయండి. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా ఈరోజు 35 నుంచి 40 లోపలనే నడిచినాయి అనమాట. ఈ 1500 బస్తాల్లో కూడా ఎక్కువగా డబ్బీ కడ్డీ లావు రకాలు ఎక్కువగా వచ్చినాయి. సీడ్స్ కూడా వచ్చినాయి కానీ తక్కువ అనమాట ముఖ్యంగా చూసుకున్నట్టయితే. ఇక ఇదండి ఈ వీడియో. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.